Mulugu జిల్లా ఏటూరు నాగారం మండలంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏటూరు నాగారం నందు ప్రపంచ ఎయిడ్స్ డే సందర్భంగా ఎన్ఎస్ఎస్ యూనిట్ ఆధ్వర్యంలో అధ్యాపకులు, విద్యార్థులు కలిసి ఎయిడ్స్ డే కార్యక్రమం నిర్వహించారు. భారీ ర్యాలీగా నినాదాలు చేసి అవగాహన కల్పించేలా ప్రతి ఒక్కరిని చైతన్యపరిచారు. కార్యక్రమాన్ని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ బి రేణుక ర్యాలీని ప్రారంభించగా, ఎన్ఎస్ఎస్ సంధానకర్త సిహెచ్ వెంకటయ్య మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా విస్తరించిన ఎయిడ్స్ మహమ్మారిని మానవ సమాజం నుండి పారద్రోలాలంటే యువత కీలక పాత్ర పోషించాలని, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులను దగ్గరకు తీసుకుని సరైన అవగాహన కల్పించే విధంగా వాళ్ళని చైతన్యం చేయాలంటూ విద్యార్థులకు తెలిపారు. ఈ ర్యాలీలో అధ్యాపకులు నవీన్, జ్యోతి, ఫాతిమా, సంపత్, రమేష్, జీవవేణి, శేఖర్ తదితరులు విద్యార్థులు పాల్గొన్నారు.
ఎయిడ్స్ వ్యాధిని నిర్మూలిద్దాం. బ్రో.